నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బాలరాజు పుట్టినరోజు సందర్భంగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయనకు శాల్వా కప్పి పుట్టినరోజు కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో retail market chairman Makkala Satyanarayana, senior B R S నాయకులు నాగేష్ ముదిరాజ్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అంజయ్య నగర్ ప్రాథమిక పాఠశాలలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బాలరాజ్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో corporator Mudda Narasimha Yadav, retail market committee chairman Makkala Satyanarayana ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పండ్లను పంపిణీ చేశారు. అనంతరం నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులకు వారికి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అమ్మవారి ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగేష్, మేకల హరినాథ్, మట్టి శ్రీను, బుర్రి యాదగిరి, శ్రీనివాసరెడ్డి, పోచయ్య, మధుకర్, నరసింహరాజు గౌడ్, సరోజాదేవి, కవిత, ఉమా, గంగమ్మ, రాధ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. హే నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.